కోలాటం మహిళలకు ఆరోగ్యపరంగా ఎంతో ఉపయోగపడుతుందని నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి సతీమణి కౌన్సిలర్ బుర్రి చైతన్య తెలిపారు. కోలాటం ద్వారా ఆధ్యాత్మిక చింతనతో పాటు మానసిక ప్రశాంతత అలవడుతుందని చెప్పారు. నల్గొండ పట్టణం ఎన్జీ కళాశాల వెనుక భాగంలోని ముప్పై ఒకటో వార్డు శ్రీనగర్ కాలనీలో గత నలభై రోజుల నుండి ఉచిత జడ కోలాటం శిక్షణా శిబిరం మాస్టర్ తోగోటి రమేష్ చారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణలో నలభై మంది మహిళలు శిక్షణ తీసుకున్నారు. శిక్షణ పూర్తి కావడంతో ఘనంగా ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి సతీమణి కౌన్సిలర్ బుర్రి చైతన్య పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు కోలాటం శిక్షణ తీసుకోవటం వల్ల ఆధ్యాత్మిక చింతనతో పాటు మానసికంగా ఆరోగ్యంగా బాగుంటుందని తెలిపారు. కోలాటం శిక్షణ పూర్తి చేసుకుని ముగింపు కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకోవటం సంతోషించదగ్గ విషయమన్నారు. వార్డు కౌన్సిలర్ కయ్యూం బేగ్ మాట్లాడుతూ వార్డులో మహిళలకు ఉచిత శిక్షణ ఇచ్చిన మాస్టర్ రమేష్ కి అభినందనలు తెలిపారు. వంటింటికే పరిమితం కాకుండా మహిళలు ఈ కోలాటం శిక్షణ ద్వారా ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. రమేష్ మాట్లాడుతూ భారతీయ సనాతన ధర్మాన్ని పెంపొందించే ఉద్దేశంతో జాతీయ భావాన్ని, దేశభక్తిని నింపడం కోసం ఈ ఉచిత కోలాటం శిక్షణ శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. త్వరలో నాగార్జున డిగ్రీ కళాశాలలో పదిహేను వందల మంది మహిళలతో ఒకేసారి ఒకే డ్రెస్ కోడ్తో ఒకే జడ కొప్పులతో భారీ జడకోలాట ప్రదర్శన వరల్డ్ గిన్నిస్ రికార్డు కోసం నిర్వహించనున్నట్లు తెలిపారు. ముగింపు కార్యక్రమాన్ని చూడటానికి కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్ గారు కూడా వారు కూడా సాధారణంగా వేదిక వద్దకు ఆహ్వానిస్తా ఉన్నాము. కైందే గారు ప్రారంభం నుంచి కూడా మాకు పూర్తిగా సహకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. గట్టిగా కొలలు కొట్టాలి. అందరు బృందాన్ని ఇవ్వండి, బృందాన్ని ఇవ్వండి. కార్యక్రమ ఈనాటి కార్యక్రమ ముఖ్య వక్త బ్రహ్మశ్రీ ఆచార్య చందావర్ రవి రవిచంద్ర గారి రవిచంద్ర శర్మ గారిని సాధారణంగా వేదిక వద్దకు ఆహ్వానిస్తా ఉన్నాం.
శ్రీనగర్ కాలనీలో ఈరోజు ఘనంగా ముగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. గత నలభై రోజుల నుండి మహిళలకు జడ కోలాటంలో ఉచిత శిక్షణ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా దాతల సహకారంతో ఈరోజు ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మాకు సహకరించినటువంటి దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి కొద్ది రోజుల్లో జనవరి ఫిబ్రవరిలో వరల్డ్ రికార్డు కోసం పదిహేను వందల మందితోటి జడ కోలాట శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా అందరూ వచ్చేసి పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడైతే ఒక నలభై మంది మహిళలు, యాభై మంది మహిళలు ఉంటారో అక్కడికి వెళ్ళి ఉచితంగా కోలాట శిక్షణ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ముప్పై ఒకటో వార్డులోని కోలాట శిబిరం ముగింపు సందర్భంగా రమేష్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ శిక్షణ పొందిన సుమారు ఒక యాభై మంది మహిళలు చివరి రోజు రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు, ముగింపు కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. దీనికి విచ్చేసిన అందరికి కూడా నా యొక్క అభినందనలు. అలాగే ఈ కోలాట కార్యక్రమంలో నేర్చుకొని అనేక విన్యాసాలు నేర్చుకొని జడకొప్పు కార్యక్రమం నిర్వహిస్తున్న మహిళలందరికీ కూడా అభినందిస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా అనేక విన్యాసాలు నిర్వహించుకుంటూ ఈ దీనివల్ల స్నేహభావం, అలాగే ప్రతి ఒక్కరు కూడా కలగొల్పులా కలిసిపోవడానికి ఆస్కారం ఉంటుంది కనుక దయచేసి అందరూ కూడా దీనికి సహకరించాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి దాతకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా అలాగే ఈ వార్డు ప్రజల తరఫున నా తరఫున అభినందనలు తెలుపుతున్నాను.
ఈరోజు శ్రీనగర్ కాలనీ థర్టీ వన్ వార్డులో గత నలభై రోజుల నుంచి కోలాట ప్రదర్శన నేర్చుకుంటున్నారు. ఈరోజు లాస్ట్ రోజు జడకొప్పు కోలాట ప్రదర్శన అవుతున్నది. దానికి నా ఫార్టీ డేస్ నుంచి ట్రైనింగ్ తీసుకొని ఈరోజు లాస్ట్ డే ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాం వల్ల ల- మహిళలకు ఎక్సర్సైజ్తో పాటు ఆధ్యాత్మికంగా గణేష్ దగ్గర, దుర్గామాత దగ్గర, టెంపుల్స్ దగ్గర బ్రహ్మోత్సవాలకు అలా చేయడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల మహిళలు కూడా అందరూ ఒక దగ్గర చేరి వాళ్ళు కూడా సంతోషంగా ఇది నేర్చుకోవడం వల్ల వాళ్ళకి మానసిక ఉల్లాసం జరుగుతున్నది. ఇది నేర్పించినందుకు ఫ్రీగా కోచింగ్ నేర్పిస్తున్నారు. ఈ కోలాటాన్ని గత దాదాపు ఐదారు బ్యాచ్లుగా రమేష్ గారు ఫ్రీగా నేర్పిస్తున్నారు. రమేష్ గారికి మెయిన్ thanks.